Hey guys, twenty twenty ఫోర్లో సూపర్ హెల్త్గా, ఫిట్గా, అసలు ఆరోగ్యంగా ఉందామా? అయితే ట్వంటీ ఫోర్ టిప్స్ ఫాలో అవుదాం. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి twenty four tips. First tip వచ్చి హెల్త్కి సంబంధించింది. ఎప్పుడైనా ఇదే చెప్తాను, ఏంటంటే స్లీప్. ఇప్పుడు మామూలుగా బ్రయాన్ జాన్సన్ అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన బిలియనీర్ బేసిక్గా. ఆయన జస్ట్ సెవెన్ మంత్స్లో ఫైవ్ ఇయర్స్ ఆయన ఏజ్ని రివర్స్ చేసుకున్నారు. ఆయన చాలా చేస్తూ ఉంటారు, ఇయర్కే ఎన్నో కోట్లు పెడతా ఉంటారు ఏజ్ని రివర్స్ చేసుకోవడానికి. అయితే ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆయన ప్రతిసారి ఒకటే చెప్తున్నారు, ఏంటంటే అన్నిటికన్నా నెంబర్ వన్ హెల్త్ టిప్ ఏంటంటే సరిగ్గా నిద్రపోవటం. సో అది స్లీప్ అంత ఇంపార్టెంట్. చాలా మంది ఏం చెప్తున్నారంటే కొన్ని స్టడీస్ ప్రకారం కూడా తెలిసింది ఏంటంటే తినడం కన్నా ఎక్సర్సైజ్ కన్నా మోస్ట్ ఇంపార్టెంట్ హెల్త్ హ్యాక్ ఏంటంటే ఫస్ట్ సరిగ్గా పడుకోవడం. సో దానికోసం ఫస్ట్ టిప్ ఏంటంటే స్లీప్ సరిగ్గా చేసుకోవడానికి మనం స్లీప్ అలారం అనేది పెట్టుకోవాలి. ఆ ఏంటి వేకప్కి పొద్దున మార్నింగ్ అలారం పెట్టుకుంటాం కానీ స్లీప్ అలారం అంటే ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఏంటి చాలా మంది పొద్దున్న లేవడానికి అలారం పెట్టుకుంటారు. జనరల్గా సైన్స్ ప్రకారం కూడా అది అంత కరెక్ట్ కాదని తెలిసింది. ఎందుకంటే పొద్దునే ఒకసారి అలారం వినటం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ అనేది కొంచెం డిస్టర్బ్ మోడ్లోకి వెళ్తుంది. అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే రాత్రి పెట్టుకోవడం. రాత్రి పడుకోవడానికి మనము అలారం పెట్టుకోవాలి. ఇప్పుడు జనరల్గా ఏంటంటే రాత్రి two o'clock three o'clock అనుకుంటారు కొంతమంది, లేకపోతే ట్వెల్వ్ తర్వాత అనుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే మామూలుగా బాడీకి రావాల్సిన బెనిఫిట్స్ చాలా వరకు పోతాయి జనరల్గా. సో దాని బదులు మీరు రాత్రి పడుకోవడానికి అలారం పెట్టుకున్నారు అనుకోండి, ఓకే టెన్ థర్టీకి కానీ లెవెన్ కానీ పడుకుంటానని అలారం పెట్టుకున్నారు అనుకోండి, అది సూపర్ టెక్నిక్ అవుతుంది. సో సెకండ్ టిప్ వచ్చి ఏంటంటే మీరు రోజు సన్లో కొంచెం టైం స్పెండ్ చేయాలి. ఈ జనరల్ పాయింట్గా అనిపించవచ్చు కానీ దీన్ని కొంచెం ప్రాక్టికల్ చేస్తాం. ఏంటంటే మేమేం చేస్తానంటే నేను రోజు మార్నింగ్ అంతా నా మార్నింగ్ రిచువల్, నేను ఆ వీడియో కూడా చేయబోతున్నాను. మార్నింగ్ రొటీన్ అంతా అయిపోయిన తర్వాత నేనేం చేస్తానంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ నేను సన్లో వాక్ చేస్తాను. ఎక్కడ పడితే అక్కడ చేయాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, పార్క్లో చేయాల్సిన అవసరం లేదు, మీ ఇంటి మీద కూడా చేయొచ్చు, లేకపోతే రోడ్ బయట కూడా చేయొచ్చు. జస్ట్ స్లోగా చేయొచ్చు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుదరకపోతే కనీసం ఒక twenty fifteen minutes, okay fifteen minutes అయినా మీరు సన్లో వాక్ చేశారనుకోండి, బెనిఫిట్స్ ఏంటంటే ఒకటి సన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సన్ లేకపోతే మనం మనం బేసిక్గా సన్ బట్టే ఇంత హ్యూమన్ బీయింగ్స్గా తయారయ్యాం. ఆ సన్ని మనం కరెక్ట్గా వాడుకోగలిగితే మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. చాలా మంది ఇంట్లో ఉండి ఉండి సన్ లేక, విటమిన్ డి సరిగ్గా లేక చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చాలా మందికి ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళ దాంట్లో కూడా చాలా మందికి విటమిన్ డి తక్కువ ఉంటుంది, కానీ తక్కువ ఉందని ఎవరు తెలియదు. సో అందుకని ఏంటంటే రోజు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సన్లో మీరు ఉండటం వల్ల ఏంటంటే ఒకటి బెనిఫిట్ జరుగుతుంది. ప్లస్ సన్లో నేను చెప్పాను కదా ఇప్పుడు వాక్ చేయాలని చెప్పాను కదా, సో దానివల్ల చేయటం వల్ల ఏమవుతుందంటే ఒకటి మీకు కాళ్ళ మజిల్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. తర్వాత మీరు అనుకోకుండా ఎక్కువ తిన్నా కూడా మీరు ఏమంత లావ్ అవ్వరు. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ మీరు నడవగలిగితే ప్రతిరోజు సన్ కింద, అంటే మరీ మిట్ట మధ్యాహ్నం అలా అనట్లేదు, కొంచెం పొద్దునైనా లేకపోతే కొంచెం అలాంటి మార్నింగ్ టైమ్స్లో అయితే ఇంకా బెస్ట్. సో ఇంకోటి చేయొచ్చు కదా, అందరు ఫ్యామిలీతో కలిసి పొద్దున్నే లేచిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నడుస్తాను పెట్టుకోవచ్చు కదా. అయితే సన్ అంటే ఇప్పటికీ చాలా మంది భయం వేస్తూ ఉంటుంది, దాని మీద ఒక సూపర్ వీడియో చేశాను, ఎట్టి బస్సులు మిస్ అవ్వదు. తర్వాత ఇంకొకటి నేను ఈ మధ్యన చాలా చేస్తున్నాను, చాలా బెనిఫిట్ అయింది. ఏంటంటే పొద్దున లేచిన తర్వాత మీరు నేచర్ కాల్ అటెండ్ అయిన తర్వాత ఎక్సర్సైజ్ చేసే ముందైనా తర్వాత అయినా మీరు వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని తాగండి. కానీ కొంతమందికి ఏంటంటే వాటర్లో ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ టేస్ట్ నచ్చదు. సో ఇంకొక టెక్నిక్ ఏంటంటే ఒకటి నాలుక మీద సాల్ట్ వేసుకొని నీళ్లు తాగేయటం, లేకపోతే నీళ్లు నోట్లో పెట్టుకొని ఫాస్ట్ గా ఒక చిన్న స్పూన్ ఆఫ్ సాల్ట్ ని నోట్లో వేసుకుని మింగేయటం. అలా చేయటం వల్ల ఏంటంటే ఎంతో బెనిఫిట్ జరుగుతుంది. ఇది ఆండ్రీ హ్యూబర్ అని చెప్పి ఒక ఆయన ఫేమస్ ఆయన ఉన్నారు, ఆయన చెప్పారు. ప్లస్ నేను కూడా బెనిఫిట్స్ కనబడుతున్నాయి నాకు. తర్వాత సాల్ట్ ఫిక్స్ అనే ఒక బుక్ ఉంది, చాలా ఫేమస్. ఆ బుక్ మాత్రం one of the world class book అసలు సాల్ట్ మీద. దాంట్లో కూడా ఈ టెక్నిక్ చెప్పారు. సో కుదిరితే మార్నింగ్ లేచిన తర్వాత మీ నేచర్ కాల్ అటెండ్ అయిన తర్వాత జస్ట్ ఒక చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని చూడండి. తర్వాత ఫోర్త్ హెల్త్ టిప్ వచ్చి ఏంటంటే విమ్ హాఫ్ మెథడ్ ప్రతిరోజు ఫెయిల్ అవ్వకుండా చేయడం చాలా ఇంపార్టెంట్. మీకు తెలుసు విమ్ హాఫ్ గారిని ఫస్ట్ టైం ఇండియాలో ఇంటర్వ్యూ చేసింది మన ఛానల్ నుంచే. తర్వాత వాళ్ళ డాటర్ కూడా వచ్చారు, వచ్చి నేను కూడా చాలా నేర్చుకున్నాను ఆమె నుంచి. విమ్ హాఫ్ మెథడ్ అనేది ఒక మిరాక్యులస్ టెక్నిక్. అసలు మామూలుగా చిన్నప్పటి నుంచి నాకు జలుబు ఉండేది, అందరు కోల్డ్ బాయ్ అని పిలిచేవాళ్ళు.
Cold boy.
A cold boy.
<laughs> Hey, why don't we just call you Cold Boy?
<laughs>
That's it. You're Cold Boy. <laughs>
Goku Great is as well nice. Yeah.
Goku great, Goku Cold Boy.
Go Goku. <laughs> Yeah.
తర్వాత ఏమైంది మామూలుగా అది విమ్ హాఫ్ మెథడ్ చేయడం వల్ల కంప్లీట్గా ఎప్పటికీ రాలేదు కోల్డ్ నాకు. మీకు అర్థమవుతుందా? ఒకవేళ అప్పుడప్పుడు వచ్చినా కూడా నేను మళ్ళీ విమ్ హాఫ్ మెథడ్ చేస్తే వెంటనే తగ్గిపోయేది. తర్వాత విమ్ హాఫ్ మెథడ్ చేయడం వల్ల అది ఓన్లీ కోల్డ్కి ఒకటే కాదు, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా లేకపోతే ఎలాంటిది ఉన్నా కూడా విమ్ హాఫ్ మెథడ్ అనేది ఒక యూనివర్సల్ సొల్యూషన్. దాని మీద వీడియో చేశాను, ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వకుండా చూడండి. తర్వాత ఫిఫ్త్ హెల్త్ టిప్ వచ్చి ఏంటంటే రెడ్ లైట్ థెరపీ. నేను ఆల్రెడీ దీని మీద వీడియో చేశాను. నేను కూడా ప్రతిరోజు రెడ్ లైట్ థెరపీ పెట్టుకుంటాను. ఎంత బెనిఫిట్ ఉంటుందంటే అసలు మామూలుగా రెడ్ లైట్ థెరపీ అనేది ఏంటంటే ఆ స్పెక్ట్రమ్ అనేది సన్లో నుంచి వస్తూ ఉంటుంది. సన్లో మోస్ట్ బెనిఫిషియల్ స్పెక్ట్రమ్ని వీళ్ళు క్యాప్చర్ చేసి ఆ రెడ్ లైట్ థెరపీలో వేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రతిరోజు పెట్టుకోవడం వల్ల ఏజ్ని రివర్స్ చేసుకోవచ్చు. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఎందుకు చాలామంది హెల్త్ గురించి ఆలోచిస్తారంటే వాళ్ళు యంగ్గా ఉండడానికి కూడా చేస్తూ ఉంటారు కదా. సో ఈ రెడ్ లైట్ థెరపీ పెట్టుకోవడం వల్ల కూడా బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు దెబ్బలు తగిలినా లేకపోతే ఏమైనా స్కార్స్ ఉన్నా లేకపోతే పింపుల్స్ ఉన్నా అలాంటి ఉన్నా కూడా ఫాస్ట్గా రివర్స్ అవుతూ ఉంటుంది. అయితే రెడ్ లైట్ థెరపీ తెలుసు కదా, ఇప్పుడు ఇండియాకి తెప్పించాం కష్టపడి. ఒకప్పుడు ఎంత కాస్ట్ ఉండి ఎంత ఉండేది, కస్టమ్స్ మీకు పడేది, తర్వాత చాలా షిప్పింగ్ ఛార్జెస్ చాలా చాలా జరిగేది. ఇప్పుడు డైరెక్ట్గా ఇండియాలోకి మీరు ఆర్డర్ చేస్తే టూ త్రీ డేస్లో వచ్చేటట్టు చేశాము. సో ఆ రెడ్ లైట్ కూడా మీరు కంటిన్యూ గంటలు గంటలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రోజు జస్ట్ టెన్ మినిట్స్లో ఏజ్ రివర్స్ చేసుకోవడం అనేది అసలు ఎంత సూపర్ తెలుసా. మామూలుగా జపాన్ అలాంటి చోట్ల కూడా ఇలాంటి క్లినిక్స్ కూడా ఉంటాయి. తర్వాత సిక్స్త్ పాయింట్ వచ్చి ఏంటంటే మనకి క్లియర్ గా డిస్టింక్ట్ మీల్స్ ఉండాలి. అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా ఏంటంటే కొంతమంది ఇప్పుడు తినాలి, పొద్దున్న తినాలా లేకపోతే పొద్దున లేదా మధ్యాహ్నం తినాలా అని క్లారిటీ లేకుండా ఏదేదో తింటా ఉంటారు. తర్వాత ఏమవుతుందంటే ఆకలేస్తుంది, జంక్ ఫుడ్ తినేస్తారు. సో weight loss అవ్వరు. సో బెస్ట్ మెథడ్ ఏంటంటే మీకు క్లారిటీ ఉండాలి. నేనేం క్లారిటీ పెట్టుకున్నా నేను మూడు పూట్లే తింటా కంపల్సరీ. సో పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తింటాను, మధ్యాహ్నం లంచ్, తర్వాత డిన్నర్ తింటాను. దాంట్లో ఏంటి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ లోకి వచ్చి ఆమ్లెట్స్, తర్వాత లంచ్ డిన్నర్ లో వచ్చి ఫ్యాట్ ప్లస్ ప్రోటీన్ ఫుడ్స్ తింటానని పెట్టుకున్నాను. కాబట్టి ఏమవుతుందంటే అలా తినటం వల్ల నాకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలా సాటిస్ఫాక్షన్ రావడం వల్ల ఏంటంటే నాకు ఏదో తినాలి వేరే తినాలని చెప్పి ఫీలింగ్ రాకుండా ఉండటం వల్ల స్నాకింగ్ చేయను, తర్వాత వేరే ఇష్టం వచ్చిన ఐటమ్స్ తినను. దానివల్ల ఏమవుతుందంటే నాకు హెల్త్ అనేది మంచిగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే బాడీకి క్లీన్ చేసుకోవడానికి నేను టైం ఇస్తున్నాను, ప్లస్ లావు కూడా అవ్వను. సో ఇంటర్మీటెంట్ ఫాస్టింగ్ కూడా అంతే కదా. బేసిక్ ఏంటంటే మీరు ఫాస్టింగ్ చేసేటప్పుడు ఫాస్టింగ్ చేస్తారు, ఫీస్టింగ్ చేసేటప్పుడు ఫీస్టింగ్ చేస్తారు. ఆ ఫీస్టింగ్ ని కరెక్ట్ గా చేయకపోతే ఏమవుతుందంటే ఫాస్టింగ్ టైంలో ఆకలేస్తా ఉంటుంది, మీరు సరిగ్గా చేయలేరు. అప్పుడు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు చేయొద్దు, ఎప్పుడు ప్రతిరోజు మూడు తినాలి అట్లా అనట్లేదు నేను. బేసిక్ ఏంటంటే ఒక్కొక్కసారి మీకు నిజంగా తినబుద్ధి అవ్వలేదు అనుకోండి, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయండి. ఎందుకంటే మీకు సరిపోయింది కాబట్టి స్కిప్ చేస్తున్నారు, అంతేగాని ఆకలేస్తున్నారు స్కిప్ చేసి మాట కొట్టుకొని అలాంటి పనులు చెప్పట్లేదు. ప్లస్ ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు తినాలనిపించింది అనుకో, ఓకే తినండి, రోజు బయటకు వెళ్ళరు కదా. తర్వాత సెవెంత్ టిప్ వచ్చి చాలా ఉపయోగపడుతుంది. జనరల్గా ఏంటంటే కొంతమందికి జంక్ తినాలనిపిస్తుంది, అందరికీ అనిపిస్తుంది బేసిక్గా, కానీ రోజు తినటం కరెక్ట్ కాదని మనం అనుకున్నాం. సో వీక్లీ వన్స్ కానీ లేకపోతే టెన్ డేస్కి ఒకసారి కానీ తినడంలో తప్పలేదు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే చాలా మంది ఏంటంటే ఒక అలా చేసుకుందాం అని చెప్పి ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి అన్ని జంక్ తెచ్చేస్తారు, చిప్స్ ప్యాకెట్స్ లేకపోతే బిస్కెట్స్ చాక్లెట్స్ తెచ్చుకుని పెట్టుకుంటారు. సో రోజు చూసిన వెంటనే ఏంటంటే తినాలి తినాలని ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. దాని బదులు ఇంకొక టెక్నిక్ బాగా పనిచేస్తుంది, నేను కూడా ట్రై చేస్తున్నాను. ఏంటంటే మీరు వీక్లీ వన్స్ తినాలనుకుంటున్నారు కదా, అలాంటప్పుడు అప్పుడు ఆర్డర్ చేసుకోండి, లేకపోతే అప్పుడు వెళ్ళి కొనుక్కోండి ఆ జంక్. అప్పుడు ఏంటంటే మీరు వెళ్ళి కొనుక్కుంటారు, వచ్చి తినేస్తారు, అయిపోతుంది. ఇంకా వేరే జంక్ కనబడదు కాబట్టి. మీకు అదే ఒక కళ్ళ ముందు కనబడతా ఉందనుకోండి, తినాలి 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 అని చెప్పి రోజు తినాలనిపిస్తుంది, అదొక విచిత్రమైన ఫీలింగ్ వస్తుంది. ఎయిత్ పాయింట్ వచ్చి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మంది చేయట్లేదు. ఇది ఒక్కటి కరెక్ట్ చేసినా కూడా చాలా మందికి twenty thirty forty percent health problems పోతాయి. ఏంటంటే మీరు పడుకునే ముందు తినకుండా పడుకునే ముందు త్రీ అవర్స్ ముందు తినాలి. ఇప్పుడు జనాలు ఏంటంటే రైట్ ఇప్పుడే పడుకుంటారు అని ముందు కూడా చాలా మంది స్నాక్స్ తింటా ఉంటారు, లేకపోతే ఏదో ఒకటి తింటా ఉంటారు, నవ్వులుతూ ఉంటారు. దాని బదులు ఏంటంటే మన బాడీకి క్లీన్ చేసుకోవడానికి టైం ఇవ్వాలి. ఇప్పుడు ఊహించుకోండి, పడుకునే ముందే మీరు తిన్నారనుకోండి, ఏమవుతుందంటే మన బ్రెయిన్ క్లీన్ చేసుకోకుండా ఏమవుతుందంటే డైజెషన్ మీద ఫోకస్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే వెయిట్ లాస్ అనేది స్లో అయిపోతుంది. సో అందుకని ఏంటంటే మీరు ఒకవేళ లెవెన్ ఓ క్లాక్ పడుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఎయిట్ ఓ క్లాక్కి తినేటట్టు చూసుకోండి. నైన్త్ పాయింట్ వచ్చి ఏంటంటే మీరు ముప్పై నిమిషాలకు ఒకసారి లెగిసి నించోవాలి. చాలా మంది ఏంటంటే అసలు మన బాడీ బేసిక్ గా ఒరిజినల్ గా తయారైంది కాన్స్టెంట్ గా మూవ్ అవ్వడానికి. దాని బదులు చాలా మంది ఏం చేస్తున్నారంటే అట్లానే కూర్చుంటున్నారు, కూర్చొని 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 ఏంటంటే ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. అందుకని చాలా బుక్స్ కూడా ఉన్నాయి, సిట్టింగ్ కిల్స్ మూవింగ్ హీల్స్ అని కూడా ఒక బుక్ ఉంది. మీనింగ్ ఏంటంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఆల్మోస్ట్ స్మోకింగ్ తో సమానం అవుతుందంటే తెలుసా. సో నేను నాసా ఫార్మర్ డైరెక్టర్ జోన్ వెనికోస్ అని చెప్పి బిఎన్ఎస్ గోకు గ్రేట్ ఛానల్లో ఇంటర్వ్యూ చేశాను. ఆమె అదే చెప్పారు, ముప్పై నిమిషాలకు కానీ ఇరవై నిమిషాలు కానీ ఒక్కసారి జస్ట్ లెగిసి నించొని కూర్చున్నా కూడా హెల్త్ ఒక రేంజ్ లో ఇంప్రూవ్ అవుతుందంటే తెలుసా. ఒకవేళ మీరు అలా చేయలేదు అనుకోండి, ఏమవుతుందంటే ఇప్పుడు చాలా మంది ఆస్ట్రోనాట్స్ అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చాలాసేపు వాళ్ళకి గ్రావిటీ ఉండదు కదా, ఆ గ్రావిటీ ఉండనందుకు ఏమవుతుందంటే వాళ్ళ బోన్స్ అనేవి వీక్ అయిపోతాయి. సో ఇప్పుడు ఆమె ఏం చెప్పిందంటే మనం ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే మన బోన్స్ కూడా వీక్ అయిపోతున్నాయి అంటే ఆల్మోస్ట్ ఆస్ట్రోనాట్స్ లాగా. So minimum twenty thirty minutes ఒక్కసారి ఒక్కసారి లెగిసి కూర్చోండి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది కంప్యూటర్ వాడుతూ ఉంటారు, తర్వాత లేకపోతే ఫోన్స్ వాడుతూ ఉంటారు కదా, దానివల్ల ఏమవుతుందంటే చేతులన్నీ కింద ఉంటున్నాయి, చెయ్యి పైకి ఎత్తట్లేదు చాలా మంది, అది మర్చిపోయారు కూడా. ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఒకప్పుడు మనం ఏమన్నా జంతువులను వేటాడడానికి అవన్నీ చేయడానికి ఇలా స్పియర్స్ కానీ రాళ్ళు కానీ అవన్నీ వాడుకుని ఎప్పుడు చెయ్యి పైకెత్తి చేయడానికి చాలా ఆపర్చునిటీస్ వచ్చినాయి. ఇప్పుడు అందరూ చెయ్యి ఎత్తడమే మర్చిపోయారు. దానివల్ల ఏమవుతుందంటే చెయ్యి ప్రాబ్లమ్స్, తర్వాత స్పైన్ ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి. సో కుదిరితే గంటకు ఒకసారి చెయ్యి ఎత్తడానికి ట్రై చేయండి. సో అయితే ఇంకో చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్పాలి. ఏంటంటే మామూలుగా మా ఇంట్లో కిట్టి పార్టీ జరిగితే మా మదర్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. వస్తే ఏమంటే అందరూ యంగ్ గానే ఉన్నారు. బేసిక్ ఏంటంటే గేమ్స్ ఏదో పెడితే గేమ్స్ లో చెయ్యి ఎత్తడానికి చెయ్యి ఎత్తడానికి చాలా కష్టపడుతున్నారు. మా అమ్మమ్మ గారు అన్నారు ఇప్పుడు ఏంటంటే ఏంటి ఇప్పుడు ఈ వయసులో నేను ఉన్నారు, పెద్ద అయితే ఎలా ఉంటుంది అని చెప్పి. మీనింగ్ ఏంటంటే అందరు ఈ మధ్యన చెయ్యి ఎత్తడం మర్చిపోయారు, అన్ని కింద కింద వర్క్లే చేసుకున్న ఫోన్ వాడటము, అన్ని కూరగాయలు కూడా చెయ్యి ఇలా కింద పెట్టాయి కదా పనులు. సో దానివల్ల ఏమవుతుందంటే అసలు చెయ్యి ఎత్తడం అనేది మర్చిపోయారు. సో మీరు గుర్తుపెట్టుకోండి. సో హెల్త్ అంటే ఓన్లీ ఫిజికల్ హెల్త్ అనేటే కాదు, మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇప్పుడు టెన్త్ పాయింట్ వచ్చి ఫోన్ టూ మచ్ వాడద్దు. ఇది వంద సార్లు వినుంటారు, నేను ఫోన్ అడిక్షన్ మీద కూడా ఒక హై లెవెల్ వీడియో చేశాను, మీరు చూస్తుంటే అర్థమవుతుంది. ఫోన్ కంటిన్యూగా వాడటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు చాలా ఊహించుకోండి, ఇప్పుడు ఫోన్ వాడటం ఎలా వాడతారు, ఇలా కింద చూస్తూ ఉంటారు, కింద చూసి వాడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఇలా గూనిలాగా వస్తుంది, దాన్ని I హెంచ్ ఎఫెక్ట్ అంటారు. ఇలా ఇలా చూసి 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 చాలా మందికి ఏమవుతుందంటే ఇలా అయిపోతున్నారంట.
అలా అవ్వటం వల్ల ఏంటంటే కాన్ఫిడెన్స్ అంటే ఏంటి, ఇలా స్ట్రాంగ్గా స్ట్రైట్గా నించోవడం కదా. ఇలా ఉండటం ఏంటంటే కొంచెం వీక్గా ఉన్నట్టు. సో ఫోన్ కంటిన్యూ వాడటం వల్ల ఇలా ఇలా చేసి చేసి వెనకాల గూని రావడం వల్ల వాళ్ళకి చాలా మంది కాన్ఫిడెన్స్ పోతుందంట. సో అందుకని ఏంటంటే మీరు టైమర్ పెట్టుకోండి. ఇప్పుడు జనరల్గా మీరు యూట్యూబ్ చూడాలంటే చూడండి, కానీ వన్ అవర్ టైమర్ పెట్టుకోండి. ఆ వన్ అవర్లో ఎంతైనా చూసుకుంటాను. ఓకే, నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ కూడా టూ మచ్ మీరు చూడాలనుకున్నారు అనుకోండి, ఏమని చేస్తారంటే ఒక ట్వంటీ మినిట్స్ టైమర్ పెట్టుకోండి. రోజులో ట్వంటీ మినిట్స్ మాత్రమే నేను ఇన్స్టాగ్రామ్ మీద ఫోకస్ పెడతాను. వర్క్ రిలేటెడ్ నేను ఫోన్ వాడొద్దని చెప్పట్లేదు, అనవసరం దాని గురించి టైమర్ పెట్టుకోవడం బెస్ట్. అలానే లెవెన్త్ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లోనే ఇప్పుడు మామూలుగా ఫోన్ అసలు జనరల్ గా అలవాటు అయిపోయి అందరూ ఇట్లా ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేస్తున్నప్పుడు ఏదో కనబడుతుంది కాబట్టి నొక్కేస్తారు. అందుకని ఒక టెక్నిక్ ఏంటంటే మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ పేజ్ లో ఏమీ పెట్టుకోవద్దు యాప్స్. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఫోన్ ఓపెన్ చేసిన వెంటనే ఖాళీ పేజ్ చూస్తారు. ఓ చూసిన తర్వాత అప్పుడు ఒకసారి రిమైండింగ్ అవుతుంది ఏంటంటే ఓకే ఫోన్ క్లోజ్ చేసేయాలని క్లోజ్ చేస్తారు. దానివల్ల ఓపెన్ చేసిన వెంటనే ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ అలాంటివి ఉన్నాయనుకోండి, వెంటనే నొక్కేయాలనిపిస్తుంది. సో ట్వెల్త్ పాయింట్ వచ్చి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఫోన్ సంబంధించిన ఇప్పుడు ఫోన్స్ మామూలుగా కంటిన్యూ చూడటం వల్ల ఏంటంటే దాని నుంచి బ్లూ లైట్ వస్తుంది. ఓకేనా, ఆ లైట్ అనేది కళ్ళకి మంచిది కాదు టూ మచ్ చూస్తే. ఇప్పుడు ఏంటి పొద్దున బ్లూ లైట్ ఓకే, సాయంత్రం రాత్రి అయ్యేటప్పుడు ఏంటంటే నేచర్ లో బ్లూ లైట్ అనేది ఉండదు, ఓన్లీ చంద్రుడు తర్వాత ఫైర్ మాత్రమే ఉండేది ఒకప్పుడు లైట్ అనేది. ఇప్పుడు ఏమవుతుంది ఫోన్ చూడటం వల్ల ఏంటంటే బ్రెయిన్ కి అర్థం కావట్లేదు, ఏంటి రాత్రి అయినా లైట్స్ వస్తున్నాయి ఏంటి నిద్ర పట్టట్లేదు ఎందుకు అని ఫుల్ ఫీల్ అయిపోతా ఉంటారు. ఎందుకంటే ఈ ఫోన్స్ చూడటం వల్లే. సో బేసిక్ ఏంటంటే ఇలా ఫోన్ చూడటం వల్ల బ్రెయిన్ కి రాత్రి అయిందని తెలియదు కాబట్టి మీకు నిద్ర రానియట్లేదు. సో అందుకని ఏంటి ఇలాంటప్పుడు రెండు మూడు చేసుకోవచ్చు. ఒకటి ఏంటి ఫోన్ కి మామూలుగా అయితే నైట్ మోడ్ అని పెట్టుకొని ఏం చేస్తుందంటే అది చేయొచ్చు. కానీ ఓకే ఫోన్ ఒకటే కాదు కదా, చాలా మంది ఏంటంటే లైట్స్ వేసుకుని ఉంటున్నారు, టీవీ చూస్తున్నారు, ప్రతి దానిలో నైట్ మోడ్ పెట్టడం ఇంపాసిబుల్. అందుకని నేను ఆల్రెడీ చెప్పాను బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ అని చెప్పి నేను ఆల్రెడీ ఇప్పుడు నుంచి టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి ప్రతిరోజు వాడుతున్నాను. ఎంత సూపర్ గా పనిచేస్తాయంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, అప్పుడు మీరు నేను చెప్తే ఆస్ట్రేలియా నుంచి మీరు కొన్నారు, కానీ షిప్పింగ్ పడింది, కస్టమ్స్ పడింది మీకు, దానివల్ల కాస్ట్ పెరిగిపోయింది. ఏంటి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చినా కూడా కాస్ట్ పెరిగిపోయింది. సో ఇప్పుడు ఆఫర్ కూడా లేదు ఇప్పుడు ఆ కంపెనీలో వెళ్ళి కొనాలంటే. సో అందుకని ఏంటంటే నేను నెగోషియేషన్స్ చేసి వేరే వాళ్ళతో మాట్లాడి, బాబ్ హర్డ్ అని చెప్పాను కదా, ఆయనతో మాట్లాడి కష్టపడి ఇండియాలోనే ఇప్పుడు డైరెక్ట్ గా బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ తెప్పించేసాము. మీరు డైరెక్ట్ కొనేయచ్చు. ఇప్పుడు మీరు ఆర్డర్ చేస్తే టూ త్రీ డేస్ మీ ఇంట్లో ఉంటుందంటే ఎంత సూపర్ ఉంటుంది, అది కూడా హై క్వాలిటీ. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు సపరేట్ గా కస్టమ్స్ చార్జెస్ కూడా చేయాల్సిన అవసరం లేదు, షిప్పింగ్ చార్జెస్ పడవు. నేనైతే అసలు ఎంత హ్యాపీ అంటే ఇది చేసినందుకు డైరెక్ట్ గా నేనే చాలా ఆర్డర్ చేసుకున్నాను. సో థర్టీన్త్ పాయింట్ వచ్చి ఏంటంటే హెల్త్, మనం కెమికల్స్ ఇయర్ అయినా మనం కెమికల్స్ వాడటం అనేది తగ్గిద్దాం. ఇప్పుడు ఏది చూసినా కూడా నేను ఆల్రెడీ రెండు వీడియోస్ చేశాను, అసలు నిజంగా ఒక దాంట్లో కెమికల్స్ ఉన్నాయా లేదా అసలు ఏంటి అని చెప్పేదానికి మనకు అర్థమైపోదానికి కొన్ని వీడియోస్ చేశాను. సో బేసిక్ ఏంటంటే మనం ఇయర్ అయినా కెమికల్స్ వాడటం తగ్గిద్దాం. ఇప్పుడు ఏ షాంపూ వాడినా లేకపోతే ఏమైనా సోప్స్ వాడినా లేకపోతే మిగతా ఏమైనా వాడినా కూడా బాగా ఏంటంటే దాంట్లో కెమికల్స్ పెట్టేస్తున్నారు. సో కెమికల్స్ లేకుండా చేసుకోవాలి అంటే మీనింగ్ ఏంటంటే మనం కొంచెం న్యాచురల్ ప్రోడక్ట్స్కి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ షాంపూ బదులు కుంకుడుకాయ, తర్వాత ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి. మీరు ఎతుకుతే ఈ మధ్య చాలా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వచ్చినాయి, తర్వాత ఆయుర్వేద ఆ టైప్ ప్రోడక్ట్స్ వచ్చినాయి. చాలా వరకు ఏంటంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వస్తున్నాయి, కెమికల్స్ లేకుండా వస్తున్నాయి. సో అలాంటివి చెయ్యాలి. ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే చాలా వరకు ఈ ప్రోడక్ట్స్ లో చాలా పిచ్చి కెమికల్స్ ఉంటున్నాయి. నేను డాక్టర్ యాంథోనైజీ అని చెప్పి ఒక పిహెచ్డి ఆయన ఉన్నారు, సో సైంటిస్ట్ ఉన్నారు. ఆయన నేను బిఎన్ఎస్ గో గ్రేట్ ఛానల్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఇదే చెప్పారు. చాలా మంది తెలియట్లేదు, చాలా వరకు అబ్బాయిలు అమ్మాయిలాగా బిహేవ్ చేస్తున్నారు కదా కొంతమంది, ఎందుకంటే అలాంటి కెమికల్స్ వల్ల వాళ్ళు ఎస్ట్రోజన్ అనేది పెరిగిపోయి అబ్బాయి కాకుండా అమ్మాయిగా బిహేవ్ చేస్తున్నారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని అంటే ఈ ఇయర్ నుంచి అయినా మనం కెమికల్స్ ఆపడానికి ట్రై చేద్దాం. మీరు ఐడెంటిఫై చేయండి మీ ఇంట్లో ఏమేమి ఎక్కువ కెమికల్స్ వాడుతున్నారు, దాన్ని నేచురల్ ఆల్టర్నేటివ్స్ ఏమేమి ఉన్నాయి నేను చేయగలుగునా అని ఆలోచించండి. సో ఫోర్టీన్త్ పాయింట్ వచ్చి ఏంటంటే ఒకటి మన హెయిర్ ని కరెక్ట్ గా ఇయర్ కాపాడుకొని మంచిగా గ్రో చేసుకుందాం. ఏంటంటే హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ తెలుసు. హెయిర్ కరెక్ట్ గా లేకపోతే అదొక కాన్ఫిడెన్స్ మ్యాటర్. తర్వాత ఈ మధ్యన అందరు జుట్టు ఊడిపోతా ఉంటుంది, దానికి కారణం మళ్ళీ సేమ్ స్టోరీస్ చాలా ఉన్నాయి. సో అందుకని ఏంటంటే ఒకటి మన సన్ లైట్ లో ఉందాం. సన్ లైట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ హెయిర్ గ్రోత్ కి, అదొకటి. తర్వాత ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను హెయిర్ గ్రోత్ క్యాప్ అని చెప్పి అమెరికాలో చాలా కాస్ట్లీ ప్రోడక్ట్ ని ఇండియాలో దానికన్నా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ గా వచ్చేటట్టు తీసుకొచ్చాం. సో జనరల్ గా ఎవరైనా ఒకవేళ అఫోర్డ్ చేయగలిగితే మాత్రం అది one of the miraculous product. అసలు నేను రోజు వాడుతున్నాను. ప్లస్ ఆల్రెడీ చెప్పాను ఆ వీడియోలో బాబ్ హర్డ్ మామూలుగా ఆయనకి కొంచెం తెల్ల జుట్టు తర్వాత కొంచెం జుట్టు ఉడతా ఉంటే అది పెట్టుకుంటే వాళ్ళ సెలూన్ దగ్గర బార్బర్ దగ్గరికి వెళ్తే ఆ బార్బర్ అడిగాడంట, ఏంటి జుట్టు థిక్ అయింది, ఇక్కడ గ్రే హెయిర్ కూడా బ్లాక్ అయింది అన్నారంట. అంత పవర్ఫుల్ అది. దాన్ని మీ వీడియో చేసాను, చూడకపోతే చూడండి. సో అది కూడా ఎంతో డిస్కౌంట్ తర్వాత ఇండియాకు వచ్చింది. సో అలాంటి తర్వాత ఇంకా ఏం చేయొచ్చు, కుంకుడుగా అలాంటి షిఫ్ట్ చేయడం వల్ల ఏంటంటే మనం కెమికల్స్ వేసుకుని జుట్టు పోగొట్టుకోకుండా ఉంటాం. ఫిఫ్టీన్త్ పాయింట్ వచ్చి ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది ఏంటంటే మనం ఫోన్ అనేది వాష్రూమ్ కి తీసుకెళ్ళొద్దు. చాలా మందికి అలవాటు అయిపోయింది ఏంటంటే బోర్ కొడుతుందని చెప్పి వాష్రూమ్ లో ఆ కొద్దిసేపు కూడా ఏం చేస్తున్నారంటే వాష్రూమ్ లో కూడా ఫోన్ తీసుకెళ్ళిపోయి వాడేసుకుంటా ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే చాలా సేపు వాష్రూమ్ లో ఉండదానికన్నా ఎక్కువ టైం ఉంటున్నారంటే దానివల్ల చాలా మందికి పైల్స్ ఆ ఇష్యూస్ కూడా వస్తున్నాయంట. సో అందుకని ఏంటంటే మీరు ఫోన్ అనేది వాష్రూమ్ లో ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళొద్దు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మామూలుగా పొద్దున్న లేసిన వెంటనే వాష్రూమ్కి వెళ్తారా? వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మీకు జనరల్ గా స్పెట్స్ అవసరమా చెప్పండి, గ్లాసెస్ అవసరమా? ఒకవేళ ఇది గ్లాసెస్ ఉన్న వాళ్ళకి నెంబర్ వన్ టిప్ ఏంటంటే అలాంటప్పుడు మీరు గ్లాసెస్ పెట్టుకోవద్దు. జనరల్ గా నేను జేక్ స్టైనర్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన అదే చెప్పారు, స్టార్టింగ్ పొద్దున్న లేచిన తర్వాత మీరు ఎంతసేపు స్పెట్స్ పెట్టుకోకుండా ఉంటారో కళ్ళు కూడా అలా అడాప్ట్ అవుతాయి. సో ఇప్పుడు స్పెట్స్ పెట్టుకుంటే మన బ్రెయిన్ కి అర్థం కాదు స్పెట్స్ తీసినప్పుడు ఎలా ఉంటుందో అని. సో కంపేర్ చేసుకోలేదు. సో అప్పుడు ఇంప్రూవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ దొరకవు. సో అందుకని ఏంటంటే మీరు వాష్రూమ్కి వెళ్ళినా లేకపోతే పొద్దున అవసరం లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు మీరు స్పెట్స్ పెట్టుకోకుండా ఉండండి. అది కూడా ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక వన్ అవర్ అట్లా. తర్వాత ప్రతి థర్టీ మినిట్స్ ఒకసారి మీరు దూరంగా చూడండి. ఒకసారి కిటికీ ఓపెన్ చేసినా లేకపోతే ఒక హండ్రెడ్ ఫీట్ దూరంగా చూసారనుకోండి, బ్రెయిన్ చిన్న లాజిక్ చెప్తాను. బేసిక్ ఏంటంటే ఒకప్పుడు మన ఆది మానవులు ఆ టైంలో ఉన్నప్పుడు బేసిక్ ఏంటంటే మనం ఎప్పుడు దూరంగా చూసేవాళ్ళం, దగ్గరగా చూసి చదువుకునే కాన్సెప్ట్ లేదు. సో అందుకని ఏంటంటే మన బ్రెయిన్ ఎప్పుడు దూరంగా చూడడానికి అలవాటు పడింది. సో మీరు ఒకసారి థర్టీ మినిట్స్ ఒకసారి లెగిసి దూరంగా చూసారనుకోండి, ఏమవుతుందంటే మీ బ్రెయిన్ అలవాటు అవుతుంది, స్లోగా మీ ఐ కూడా దానికి అడాప్ట్ అవుతుంది. సో సెవెంటీన్త్ పాయింట్ వచ్చి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు ఒకవేళ ఆయిల్ వాడుతుంటే ఇంట్లో దాన్ని గీగా షిఫ్ట్ అవ్వండి, లేకపోతే బటర్ గా షిఫ్ట్ చేయండి. నేను ఆల్రెడీ ఇప్పటికే ఎన్నో వీడియోస్ చేశాను దాని మీద. ఆయిల్ అనేది వన్ ఆఫ్ the, అసలు ఏం చెప్పాలంటే వన్ ఆఫ్ the కూడా కాదు, అన్నిటికన్నా వర్స్ట్ ఏమైనా ఉందంటే అది ఆయిల్. మనం చాలా మంది ఆయిల్ ఇది హార్ట్ హెల్తీ ఆయిల్ అలాంటి చెప్తా ఉంటారు, కానీ హార్ట్ వర్స్ట్ ఆయిల్ అయితే ప్రతి దాన్ని చెడగొడుతుంది. ఇప్పుడు మామూలుగా సెల్స్ ఉంటాయి బాడీలో, ఆ సెల్స్ అనేది ఫ్యాట్ వాడుకొని చేసుకుంటాయి. మామూలుగా ఈ ఆయిల్స్ లో వచ్చే ఫ్యాట్ ఏంటంటే అది మంచి ఫ్యాట్ కాదు. సో సెల్స్ ఏం చేస్తాయంటే ఆయిల్ నుంచి వచ్చే ఫ్యాట్ ని వాడుకొని తయారైనాయి అనుకోండి, వీక్ గా తయారవుతాయి. సో బేసిక్ గా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అదే గీలో ఏంటంటే సాచురేటెడ్ ఫ్యాట్ చెడ్డదే అవన్నీ అనేది ఫేక్ అని సైంటిస్టులు కూడా ఆల్రెడీ చెప్పేశారు. సో బేసిక్ ఏంటంటే గీ అలాంటివి తినటం వల్ల ఏంటంటే ఆ సాచురేటెడ్ ఫ్యాట్ దాంట్లో నుంచి వచ్చే ఫ్యాట్ మంచిగా సెల్స్ తీసుకొని స్ట్రాంగ్ గా తయారవుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇండియాకి ఒక పెద్ద సూపర్ పవర్ ఉంది, అదేంటంటే గీ. ఎప్పటి నుంచో వాడుతా ఉన్నాం అందరం, ఏదో కొత్త కొత్త వినేసి సరిగ్గా సైన్స్ తెలుసుకోకుండా మానేసాం. కానీ గీ తింటాం అనేది చాలా హెల్తీ, ప్లస్ అది ఇండియాకు ఉండే ఒక సూపర్ పవర్. తర్వాత ఎయిటీన్త్ పాయింట్ వచ్చి జనరల్ గా చాలా మందికి తెలియదు ఏంటంటే ఫ్లాసింగ్. ఇప్పుడు మామూలుగా ఒక పిక్చర్ పెడతాను, ఈ టూత్ పిక్స్ అని ఉంటాయి అమెజాన్ లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. అలాంటి ఏంటంటే అవి తీసుకొని పళ్ళ మధ్యలో మీరు ఫ్లాసింగ్ చేసుకున్నారు అనుకోండి, మీ పళ్ళ మధ్యలో కూడా హెల్తీగా ఉంటాయి. చాలా మంది అలాంటి పట్టించుకోరు కాబట్టి ఏమవుతుందంటే పళ్ళ మధ్యలో ఇవన్నీ పాచి అలాంటి టైప్ వచ్చేసి తర్వాత పళ్ళల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి తర్వాత ఫ్యూచర్ లో ఇంకా ఇష్యూస్ అవుతా ఉంటాయి. మనం జనరల్ గా బ్రష్ చేసుకుంటాం అంతేగాని ఫ్లాసింగ్ అనే కాన్సెప్ట్ జనరల్ గా తెలియదు. సో ఇయర్ అయినా మనం రోజు ఫ్లాస్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. అయితే చాలా మంది అనుకోవచ్చు పుల్లలు పెట్టుకుని తీసుకోవచ్చు కదా అంటే మిస్టేక్ గ్యాప్స్ వస్తాయి గుచ్చుకున్నా ఏం చేసినా కూడా. సో ఫ్లాసింగ్ అనేది జనరల్ గా ఒక మంచి హెల్త్ హ్యాబిట్ అని వరల్డ్ లో ఉన్న ఏ డెంటిస్ట్ అయినా చెప్తారు. నైన్టీన్త్ పాయింట్ వచ్చి ఏంటంటే ప్లాస్టిక్స్ ఆపేద్దాం ఇంకా, ఎందుకంటే ప్లాస్టిక్స్ కరెక్ట్ కాదని చెప్పి వీడియోస్ కూడా మనం చేసాం. ఏంటంటే ప్లాస్టిక్స్ లో నుంచి తాగామనుకోండి, ఒకవేళ ప్లాస్టిక్ కానీ హీట్ అయితే దాని నుంచి ఎస్ట్రోజన్ అవి క్రియేట్ అవుతాయి. అలా రావడం వల్ల ఏంటంటే చెప్పాను కదా ఈ మధ్యన అబ్బాయిలు చాలా మంది అమ్మాయిలుగా బిహేవ్ చేస్తున్నారు, తర్వాత అమ్మాయిలకు కూడా ప్రెగ్నెన్సీ ఇష్యూస్ అన్ని వస్తున్నాయి కదా, ఎందుకంటే చాలా మంది ప్లాస్టిక్స్ నుంచి తాగటం వల్ల. సో దాన్ని రీప్లేస్ మనం ఏం చేసుకోవచ్చు అంటే స్టెయిన్లెస్ స్టీల్ గా మార్చుకోండి. ఇప్పుడు నేను ఇంట్లో ఒకప్పుడు అప్పుడెప్పుడో మార్చేసాను నేను బేసిక్ ప్లాస్టిక్స్ ఉండేవి, ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ కానీ గ్లాస్ గానీ వాడాను. ఈ రెండు సూపర్ బేసిక్. మనం వీడియో కూడా చేసాం, ఏ వంట పాత్రలో తినాలి, ఎలాంటి కుక్ చేసుకోవాలని చెప్పి కూడా ఒక వీడియో చేసాం, అది చూడండి మర్చిపోతే. అయితే నేను మళ్ళీ సేమ్ యాంథనీ జే గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన సైంటిస్ట్ అని చెప్పాను కదా, ప్లాస్టిక్ లో ఆయన ఇంకా స్పెషలిస్ట్. ఆయన చెప్పింది ఏంటంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లం క్రియేట్ చేయడానికి నెంబర్ వన్ కాజ్ ఈ మధ్యలో ఎక్స్టర్నల్ థింగ్స్ ఉన్నాయంటే అది ప్లాస్టిక్స్ అని తెలిసింది. సో ప్లాస్టిక్ ని మాక్సిమం రీప్లేస్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు కూర కానీ అలాంటి పెట్టుకునేది కూడా ప్లాస్టిక్ లో పెట్టుకుంటే అది కూడా రీప్లేస్ చేయండి, స్టెయిన్లెస్ స్టీల్ కానీ లేకపోతే గ్లాస్ కానీ. సో ట్వంటీ ఎయిత్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మంది ఇగ్నోర్ చేస్తారు. ఏంటంటే రేడియేషన్. ఇప్పుడు మామూలుగా ఫోన్ నుంచి రేడియేషన్ అంత జోక్ అనుకుంటారు, కాదు. నేను ఆల్రెడీ ఇద్దరిని ఇంటర్వ్యూ చేశాను, డానియల్ టీ డిబాన్ అని చెప్పి థర్టీ ఇయర్స్ దాని మీద ఆయన చేశారు రీసెర్చ్, ఒరిజినల్ దాని మీద సంబంధించిన. తర్వాత నిక్ డి పినో అని చెప్పి ఇంకో ఆయన ఉన్నారు, ఆయన బుక్ అయితే అదిరిపోతుంది. సో వాళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత వాళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత వాళ్ళు రాసిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఎంత తెలిసిందంటే, ఇప్పుడు ఫోన్స్ ఉన్నాయా, నేను ఈ మధ్యన ఒక ఆయన చూశాను, మరీ స్టైల్ అనుకున్నారు కానీ అతను ఎంతో ఏంటంటే ఫోన్ డైరెక్ట్ గా ఇలా జాకెట్ తీసి డైరెక్ట్ గా పాకెట్ లో పెట్టుకుంటున్నారు. అంటే మీనింగ్ ఏంటంటే హార్ట్ దగ్గర పెట్టుకుంటున్నారు, ఆర్గన్స్ దగ్గర. అక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అది కరెక్ట్ కాదు. బేసిక్ ఏమవుతుందంటే ఇలాంటి రేడియేషన్ రావటం వల్ల హార్ట్ దగ్గర కాల్షియం ఛానల్స్ ఓపెన్ చేసి చాలా ఇష్యూస్ చేసేస్తాయి. బేసిక్ గా ఎట్టి పరిస్థితుల్లో హార్ట్ దగ్గర పెట్టుకోవద్దు, చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత పాకెట్ లో అంటే ఈ మధ్య అందరూ పెట్టుకుంటున్నారు, హార్ట్ మీద పోలిస్తే పాకెట్ ఓకే, కానీ జనరల్ గా అది ఫర్టిలిటీకి మంచిది కాదు అన్నది విన్నుంటారు చాలా మంది, అది రియల్. సో జనరల్ ఏంటంటే మనం ఫోన్ కొంచెం దూరం పెట్టడం బెస్ట్, చెవులో పెట్టుకోవడం కన్నా కొంచెం దూరం. ఇప్పుడు ఇక్కడ వరకు పెట్టుకున్నారు అనుకోండి, మీరు చెవులో కొంచెం దూరం పెట్టుకుని మాట్లాడటం వల్ల రేడియేషన్ చాలా తగ్గిపోతుంది. సో ఈ ఇయర్ అయినా మీరు అలాంటి కొన్ని ప్రాక్టీసెస్, ఫర్ ఎగ్జాంపుల్ రాత్రి పడుకునేటప్పుడు వైఫై ఆఫ్ చేసుకోవడం, తర్వాత ఫోన్ అనేది మన దగ్గర టూ మచ్ గా పెట్టుకోకుండా ఉండటం, అలాంటివి చేయడం వల్ల హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ వైఫై నాకు ఆన్లోనే ఉండాలి అన్నారు అనుకోండి, minimum ten feet distance maintain చేయాలి. ప్లస్ చిన్న పిల్లలకైతే ఇది దారుణం. నేను ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు మళ్ళీ అసలు ఆశ్చర్యపోయాను. మనం ఫోన్ మాట్లాడితే మనకి రేడియేషన్ ఇక్కడ వరకు వెళ్తుంది, కానీ చిన్న పిల్లలకి ఇక్కడ వరకు వెళ్తుంది. సో వాళ్ళు ఇంకా ససెప్టబుల్, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫోన్ కానీ టూ మచ్ ఇస్తే. సో ఎట్టి పరిస్థితుల్లో చిన్న పిల్లలకి మాత్రం ఫోన్ ఇవ్వద్దు. ఒకవేళ గోల చేస్తుంటే వాళ్ళు ఏదో ఒక టెక్నిక్, ఏదో బొమ్మలో ఏదో కొనిచ్చి చేయండి. కానీ ఇలా ఫోన్ ఇచ్చేస్తే వాళ్ళు సైలెంట్ ఉంటారని ఒకవేళ ఇస్తే మాత్రం వాళ్ళకి రేడియేషన్ తో మీరు ఫ్రై చేస్తున్నట్టు. తర్వాత ట్వంటీ ఫస్ట్ టిప్ వచ్చేంటంటే, మనం జనరల్ గా ఎప్పుడు చూసినా చెప్పులు వేసుకుంటున్నాం, ఇంట్లో చెప్పులు వేసుకుంటున్నాం, బయట వేసుకుంటున్నాం, ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వేసుకుంటున్నాం. అసలు చెప్పులు తీసేసి నడవటం అనే కాన్సెప్ట్ మర్చిపోయారు. ఒకప్పుడు ఆది మానవులు వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు? చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు. అందుకని వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. అయితే ఒక ట్రైబ్స్ దగ్గరికి ఒక సైంటిస్ట్ వెళ్తే ఆ ట్రైబ్స్ అన్నారంట, ఏం వేసుకుంటున్నారు కాళ్ళకి, అసలు అవన్నీ వేసుకోవడం వల్లే ప్రాబ్లమ్స్ వచ్చినాయని అన్నారంట. మీనింగ్ ఏంటంటే, ఒకటి చెప్పులు తీసేసి నడవండి అని నేను చెప్పట్లేదు. రోజుకి ఒక ఐదు నిమిషాలైనా చెప్పులు లేకుండా. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు కదా, మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్, ఆయన ఏం చేశారంటే ఆయన ఇంట్లో మామూలుగా రాళ్ళు, తర్వాత మట్టి, తర్వాత నీళ్లు, తర్వాత గ్రాస్ అని ఏదో తయారు చేసుకున్నారు. చేసుకుని దాని మీద నడుస్తూ ఉంటారు. మీకు వీడియో కూడా పెడతాను చూడండి. సో దాని మీద నడుస్తారు రోజుకి ఒక ఐదు పది నిమిషాలు. దానివల్ల ఏంటంటే నేచర్తో మనం కనెక్ట్ అవుతాం. తర్వాత ట్వంటీ సెకండ్ పాయింట్ వచ్చి ఏంటంటే ఎక్కువ కోపడద్దు. చాలా మంది ఏంటంటే ప్రతిదానికి కోపడతా ఉంటారు, ప్రతిదానికి చిరాకు పడతా ఉంటారు.
అంటే నేను ప్రధాని కోపడిపోయే వాళ్ళ కనిపిస్తున్నానా? అసలు ఏమనుకుంటున్నా నా గురించి? నేను ఏమన్నా బీపీ పేషెంటా? నాకు అసలు కోపమే రాదు తెలుసా?
ఆ, ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
ఇక్కడ స్టడీస్ ప్రకారం ఏం తెలిసిందంటే గట్టి కోపడ్డారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే four to five years immune system సరిగ్గా పనిచేయదని మీకు తెలుసా? అనవసరంగా హెల్త్, ఇప్పుడు ఏంటంటే తన కోపమే తన శత్రువు అంటారు కదా, అది రియాలిటీ. బేసిక్ అలా చేసుకోవడం వల్ల ఏంటంటే హెల్త్ సరిగ్గా ఉండదు. సో మీరు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఒకసారి కొంచెం జనరల్ ఆలోచించిన, నేను నిజంగా అనవసరంగా కోపడుతున్నాను లేకపోతే అసలు మ్యాటర్ ఉందా? ఒకసారి మ్యాటర్ లేకుండా కూడా కోపడతా ఉంటారు అలవాటు అయిపోయి. సో ఒకవేళ కోపం వస్తే ఒక్కసారి సైలెంట్ ఉండాలి. మీరు వెంటనే రియాక్షన్ చేస్తే ఆ కోపం అని ఇంకా ఎక్కువైపోతుంది. కానీ ఒకవేళ ఎవరైనా మీ కోపం తెప్పిస్తున్నారు అనుకోండి, జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత రియాక్ట్ అవ్వండి, ఎంతో బెనిఫిట్స్ అవుతాయి. తర్వాత ట్వంటీ థర్డ్ వచ్చి ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. నేను చెప్పాను ఆల్రెడీ, ఎక్సర్సైజ్ చేయకుండా వెయిట్ లాస్ అవ్వచ్చు అంటే అవును అవ్వచ్చు, కానీ ఎక్సర్సైజ్ వేస్ట్ అని చెప్పట్లేదు. వెయిట్ లాస్ అనేది ఎక్సర్సైజ్ లేకుండా అవ్వదు అనే కాన్సెప్ట్ లేదు. కానీ ఎక్సర్సైజ్ అనేది బ్రెయిన్ కి చాలా మంచిది. కొన్ని స్టడీస్ ప్రకారం ఏం తెలిసిందంటే మామూలుగా ఎక్సర్సైజ్ రెగ్యులర్ గా చేస్తే అది యాంటీ డిప్రెసెంట్ తో సమానం. అంటే మీనింగ్ ఏంటంటే ఒక పర్సన్ కి డిప్రెషన్ ఉంటే యాంటీ డిప్రెసెంట్ టాబ్లెట్స్ వేసుకుంటారు కదా డిప్రెషన్ పోగొట్టుకోవడానికి, ఎక్సర్సైజ్ దాంతో సమానం తెలిసింది. సో అందుకని చాలా మంది ఏంటంటే కొంచెం మూడీగా డిప్రెస్డ్ గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేయట్లేదు. సో ఎక్సర్సైజ్ చేయడం వల్ల బ్రెయిన్ కి మంచిది, అది ఆరోగ్యాన్ని కూడా ఓవరాల్ గా వైబ్రెంట్ గా క్రియేట్ చేస్తుంది. సో ట్వంటీ ఫోర్త్ పాయింట్ వచ్చి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, అన్నిటికన్నా జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఏంటంటే ఎన్ని రూల్స్ పెట్టుకున్నా అప్పుడప్పుడు బ్రేక్ చేయడంలో తప్పలేదు. ఇప్పుడు జనాలు ఏంటంటే ఎప్పుడు స్ట్రిక్ట్ ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రిక్ట్ ఉంటారు, లేకపోతే ఫీల్ అయిపోతే ఏడుస్తా, అలాంటి అవసరం లేదు. ఒకవేళ బయటకు వెళ్ళారు, బయట ఏం తినాలంటే తినండి. ఒకవేళ మీకు ఒక ఐస్ క్రీమ్ నచ్చింది తినాలంటే తినండి. అప్పుడప్పుడు తింటే ఎప్పుడు తినగలుగుతారు, కానీ ఎప్పుడు తింటా ఉంటే ఎప్పుడు తినలేరు. సరే ఇప్పుడు రూల్స్ బ్రేక్ చేయమన్నారు కదా, సో ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు చేసేస్తాను, అది ఏం చేస్తా అలా అనట్లేదు. జనరల్గా ఏంటంటే ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను, మామూలుగా ఏంటి మూడు పూట్ల తినాలి, తర్వాత జంక్ తినకూడదు, వారానికి ఒకసారి జంక్ తినాలని చెప్పాను. ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు మీకు ఏమైనా ఫుడ్ నచ్చింది అనుకోండి, లేకపోతే వేరే కంట్రీకి వెళ్తారు, అక్కడ మీకు ఫుడ్ నచ్చింది అనుకోండి, తినండి, దాంట్లో తప్పేముంది. సో అట్లా అంటే అని చెప్తాను. సో మీరందరూ ఆసమ్, అది నాకు తెలిసి ఇయర్ అద్భుతంగా ఉంటుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు హైయెస్ట్ హెల్త్లో ఉంటారు, మీ ఫౌండేషన్ రాక్ సాలిడ్గా ఉంటుంది.